పవిత్ర హంస. ఒక అందమైన అడవిలో క్రిస్తల్లా స్వచ్ఛమైన నీటితో ఒక సరస్సు ఉండేది. ఆ సరస్సులో ఒక పవిత్ర హంస నివసించేది. దాని ఈకలు వెండిలా మెరిసేవి మరియు దాని కళ్ళు నీలమణిలా ప్రకాశించేవి. ఆ హంసకు ఒక అద్భుతమైన శక్తి ఉండేది. అది పాలను, నీళ్లను వేరు చేయగలదు. అలాగే నిజం నుండి అబద్ధాన్ని, మంచి నుండి చెడును వేరు చేయగలదు. దాని ఉనికి ఆ అడవిని స్వచ్ఛంగా మరియు శాంతియుతంగా ఉంచింది. ఆ అడవి దగ్గరలో లలిత అనే ఒక మంచి అమ్మాయి నివసించేది. ఆమెకు జంతువులంటే చాలా ఇష్టం. ఆమె ప్రతిరోజూ సరస్సు వద్దకు వచ్చి హంస యొక్క అందాన్ని చూసి ఆనందించేది. లలిత స్వచ్ఛమైన మనసును చూసి హంస ఆమెతో స్నేహం చేసింది. లలిత దానికి పండ్లు, గింజలు తెచ్చి ఇచ్చేది. హంస ఆమెకు తన మధురమైన స్వరంతో పాటలు పాడి వినిపించేది. ఆ రాజ్యం యొక్క రాజు చాలా మంచివాడు. కాని అతని మంత్రి కుటిలుడు చాలా మోసకారి. అతను రాజుకు అబద్ధాలు చెప్పి రాజ్యాన్ని దోచుకుంటున్నాడు. ఒకరోజు రాజు పవిత్రహంస యొక్క కీర్తి గురించి విన్నాడు. నిజానిజాలు తెలుసుకోవడానికి అతను తన మంత్రిని మరియు సైనికులను హంసను తీసుకురమ్మని పంపాడు. ఈ విషయం తెలుసుకున్న లలిత పరుగెత్తుకుంటూ సరస్సు వద్దకు వెళ్ళింది. హంసరాజా, రాజుగారి సైనికులు నిన్ను పట్టుకోవడానికి వస్తున్నారు అని ఆందోళనగా చెప్పింది. హంస ప్రశాంతంగా, లలిత, భయపడకు. రాజు మంచివాడు. నేను సత్యాన్ని స్థాపించడానికి వెళ్ళాలి అని చెప్పి సైనికులతో పాటు ఆస్థానానికి వెళ్ళింది. ఆస్థానంలో మంత్రి హంసశక్తిని ఎగతాళి చేశాడు. రాజు రెండు పాత్రలను తెప్పించాడు. ఒకదానిలో నిజాయితీతో సంపాదించిన ధనం, మరొకదానిలో మంత్రి దొంగిలించిన ధనం ఉన్నాయి. హంస ముందుకు వచ్చి నిజాయితీగల ధనమున్న పాత్రవైపు తలవంచింది మరియు దొంగిలించిన ధనమున్న పాత్రను తన రెక్కతో దూరంగా నెట్టివేసింది. రాజుకు నిజం తెలిసింది. అతను మంత్రిని శిక్షించి లలిత నిజాయితీని మెచ్చుకున్నాడు. ఆ రోజు నుండి పవిత్ర హంస ఆ రాజ్యానికి గౌరవ చిహ్నంగా మారింది.